చేవెళ్ల ఎమ్మెల్యే పార్టీ మారడంతో నియోజకవర్గ పరిధిలోని మొయినాబాద్ మండల బీఆర్ఎస్ నాయకులు రాష్ట్ర నేత కొంపల్లి అనంతరెడ్డి ఆధ్వర్యంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిని ఆదివారం కలిశారు. ఈ సందర్భంగా వారంతా మాకు పెద్ద దిక్కు సబితమ్మ అంటూ నినదించారు. నియోజకవర్గంలోని పార్టీ బలంగా ఉందని, గత ఎన్నికల్లో అన్ని శక్తులతో పోరాడి ఎమ్మెల్యేగా గెలిపించుకున్నామని, నేడు ఎమ్మెల్యే పార్టీ మారడంతో ఇక నుండి మీరే మాకు అండగా ఉండాలని వారు సబితమ్మను కోరారు. ఈ సందర్భంగా సబితమ్మ స్పందిస్తూ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అండగా ఉన్నవారే నిజమైన నేతలని, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ నేతృత్వంలో పార్టీ కోసం గతం కన్నా ఎక్కువగా పనిచేయాలని పిలుపునిచ్చారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని తెలిపారు.
తెలంగాణ, జై తెలంగాణ. పెద్ద దిక్కవరు మనకు, పెద్ద దిక్కవరు మన పెద్ద దిక్కవరు. జై తెలంగాణ.
నాయకత్వం, నాయకత్వం, జై తెలంగాణ. నాయకత్వం.
నమస్తే.